హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Nandu Palletourammayi. ఈరోజు బ్లాగ్ ఏంటంటే తొలి ఏకాదశికి నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏం ప్రసాదం చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ముందు రోజు నైట్ పూజ గది బయటనంతా ఇలా కడిగేసుకుని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. వంటగది కూడా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడే కడిగాను కదా, అందుకని ముగ్గులు కనిపించట్లేదు. పూజ గది కూడా కడిగేసి ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. మార్నింగ్ చూపిందాం అనుకున్నాను, చూసారా మార్నింగ్ ఇదైతే మార్నింగ్ అండి. వర్షం అయితే వచ్చేసింది, ముగ్గులన్నీ పోయి మళ్ళీ ముగ్గులు పెట్టుకున్నాను. ఇదిగో సగం మారింది చూసారా, మిగతా సగం తడిగా ఉంది కదా, వర్షం అయితే వచ్చేసింది. ముగ్గులు అవి పెట్టేసుకొని ఇప్పుడైతే ఇల్లు అయితే తుడిచ తుడవడానికి అయితే వెళ్తున్నానండి. మీకైతే టైం చూపిస్తున్నాను. నేను టూ థర్టీకి అయితే లేచాను. లేచి ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకొని ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకొని ఫ్రెష్ అయిపోయాను. మనం పూజకి వంట చేస్తున్నామంటే పొయ్యికి కూడా పూజ చేయాలి కదా, అందుకని పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేశానండి. నెక్స్ట్ ఇక్కడ తొలి ఏకాదశికి నూక ప్రసాదం అయితే చేస్తున్నానండి. ఆ రోజు మా ఊర్లో రా రాముల వారి సంకీర్తన కూడా ఉంటుంది. మా ఊర్లో ప్రతి నెలలో వచ్చి రెండు ఏకాదశులకి మొత్తం ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి తెల్లవారుజాము నాలుగున్నరకు లేచి అన్ని గుళ్ళకి తిరిగి సంకీర్తన అయితే చేస్తారండి. అందుకని రెండున్నరకు లేచి ప్రసాదం అది వండేసి పూజ అయితే చేసేసుకొని నాలుగున్నర కల్లా సంకీర్తనకి అయితే స్టార్ట్ అయ్యాము. నూక ప్రసాదం అయితే చేశాను. నూక వేపేసి అందులో పంచదార వేసి నెయ్యి అయితే వేసి యాలక్కాయల పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడైతే ప్రసాదం సంకీర్తన చేస్తున్నామని చెప్పాను కదా, అక్కడ పంచిపెట్టడానికి అయితే ఎక్కువ చేశానండి, పట్టుకెళ్తున్నాను. ఇక్కడ ఒక పక్కన పూజ సామాన్లు కూడా తోమేసి పక్కన పెట్టేసుకున్నాను. మార్నింగే దేవుడి పాటలు వింటూ పనులు అయితే చేసుకుంటానండి. పక్కన కాపీరైట్ పడకుండా మ్యూట్లో అయితే పెట్టేశాను. ఇక్కడ పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఆ ప్రసాదం తీసుకొని సంకీర్తనకి అయితే వెళ్ళాలి. కరెక్ట్గా నా పూజ అయ్యేసరికి నాలుగున్నర అయితే అయింది. పూజ పళ్ళెం అది కూడా సర్దుకోవడం చూపిద్దాం అనుకున్నాను నేను, అంతట్లోకి సంకీర్తన స్టార్ట్ అయిపోతుందని చెప్పి వెళ్ళిపోయాము. పూజ పళ్ళెం కూడా సర్దుకోవడం చూపిద్దాం అనుకున్నానండి. గుళ్ళో రాములవారి గుళ్ళో పూజ చేసుకుని సంకీర్తనకి అయితే స్టార్ట్ అయ్యాము. అండ్ నెక్స్ట్ అక్కడ ప్రసాదాలు కూడా అందరూ తెచ్చి పంచి పెడతారు. ఆ ప్రసాదాలు కూడా తీసుకుని ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you friends, thank you for watching my video. Bye friends.